Hi friends, welcome back to our channel. నేను మీ Rajini sree. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియో అన్ని వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి వారికి తెలుగు సబ్జెక్టులో రెండవ పాఠమైనటువంటి తిన్నని ముగ్ధ భక్తి, దానిలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి పద్యాలు, ఎగ్జామ్లో ఖచ్చితంగా వచ్చే పద్యాల గురించి ఈరోజు తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. తెలుగులో రెండవ పాఠం తిన్నని ముగ్ధ భక్తి, దీనిని దూర్జటి గారు రచించారు. మనం ఇప్పుడు ఇందులో ముఖ్యమైనటువంటి పద్యాలను గురించి తెలుసుకుందాం, వాటి యొక్క భావాల గురించి కూడా తెలుసుకుందాం. పద్యాలను కొన్ని ప్రమాణాలను బట్టి వివిధ రూపాలలో రాయడం జరుగుతుందండి. దూర్జటి గారు ఈ తిన్నని ముగ్ధ భక్తిలో ఉన్నటువంటి పద్యాలన్నింటినీ కూడా శార్దూల రూపంలో రాశారు. వాటిని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓ సామి, ఇటువంటి కొండదరిలో నుంటి పులులు సింగముల్ గాసింబెట్టెడి కుట్ర నట్టడవిలో గల్జువ్వి క్రీనీడ నీ యాసంగట్టితి వేటిగడ్డనిలు నీ వాకొన్నచో కూడు నీళ్ళే సుట్టంబుల్ తెచ్చిపెట్టెదరు నీకిందేటికే లింగమా. ఈ పద్యం చాలా అంటే చాలా సింపుల్గా మనకి వచ్చేస్తుందండి. ఈజీగా ఒక రెండు మూడు సార్లు నేర్చుకుంటే ఈజీగా గుర్తుండిపోతుంది. ఇక మనం దీని భావం గురించి చూసుకుందాం. తిన్నడు ఎంతో అమాయకంగా స్వామిని ఈ విధంగా అడుగుతున్నాడని ఈ పద్యం యొక్క భావం. ఓ స్వామి, ఇటువంటి కొండచర్యలో ఒంటరిగా పులులు సింహములు బాధపెట్టే ఈ భయంకరమైన అడవిలో కల్జువ్వి చెట్టు క్రింది నీడలో ఏటి ఒడ్డున ఏ ఆశతో ఇల్లు కట్టుకున్నావు? నీకు ఆకలి వేస్తే ఏ చుట్టములు నీకు అన్నపానములు తెచ్చి పెడతారు? ఓ లింగమా, నీకు ఇక్కడ ఏమి పని అని చెప్పి తిన్నడు శివుణ్ణి అడుగుతాడు. ఇది మొదటి పద్యం యొక్క భావం అన్నమాట. ఇది తప్పకుండా వస్తుందండి ఎగ్జామ్లో, ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన పద్యం కూడా ఇది. నేను ఇంపార్టెంట్ మాత్రమే చెప్తున్నాను, వాటిని కూడా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మనం రెండవ పద్యం చూసుకుందాం. ఇది కూడా శార్దూలం పద్యం అండి, ముఖ్యమైనటువంటి పద్యం. ఇల్లో ముంగిలియో యనుంగు జల్లులో ఈడైన చుట్టంబులో ఇల్లాలో కొడుకో ధరింపవశమే ఏ పోడు ముల్లేక మా పల్లెంగోరన వెల్లనం గలవు తెప్పల్గాగా నీకిచ్చెదన్ జల్లంబో ఇట నొంటి నుండ కటు విచ్చయంగదే లింగమా. ఇది రెండవ పద్యం అండి. ఇప్పుడు దీని యొక్క భావం చూసుకుందాం.
ఓ లింగమా, ఇల్లు కానీ వాకిలి కానీ ప్రియమైన స్నేహితులు కానీ సాటి అయిన బంధువులు కానీ భార్య కానీ కుమారుడు కానీ ఉండాలి. ఇటువంటి అనుకూలతలు ఏమీ లేకుండా జీవితాన్ని ధరించడం శక్యము కాదు. మా పల్లెలో నీవు కోరినవన్నీ ఉన్నాయి, సమృద్ధిగా వాటిని నీకు ఇస్తాను. అయ్యో, ఒంటరిగా ఇక్కడ ఉండకుండా దయచేసి అటు మా పల్లెకు రావయ్యా అని ఎంతో దీనంగా తిన్నడు శివుణ్ణి వేడుకుంటున్నాడు. ఇది రెండవ పద్యం యొక్క భావం. ఇక మూడవ పద్యం చూసుకుందాం. ఇది కూడా శార్దూల పద్యం అండి. నాకుం జుట్టము తల్లిదండ్రులు జలుల్నాథుండు నీ దైవమే, మీకిచ్చో బని లేదు కస్తిపడగా మీ పల్లెకుంబొండు కారా కూరంబుల జేసినం గదిలి నేరానిచ్చటం బ్రాణముల్ పోకార్తుందుది నాదు వెలుపునకై బొంకన్ నిజం బింతయున్. ఇది మూడవ పద్యం అండి. ఇప్పుడు దీని యొక్క భావం చూసుకుందాం. నాకు బంధువును, తల్లిదండ్రులను, స్నేహితులను, ప్రభువును అన్నీ ఈ దేవుడే. మీకు ఇక్కడ బాధపడవలసిన పని లేదు. మీ పల్లెకు వెళ్ళండి. మీరు రమ్మని నన్ను నిర్బంధం చేసినా నేను కదలిరాను. ఇక్కడే నా దేవుడి కోసం ప్రాణములు పోగొట్టుకుంటాను. నేను అసత్యం చెప్పను, ఇదంతా నిజము అని చెప్పి తిన్నడు తన పల్లెవారితో చెప్పినప్పటి సంగతి. ముఖ్యంగా ఈ మూడు పద్యాలు నేర్చుకున్నట్లయితే ఇందులో ఖచ్చితంగా ఏదో ఒక పద్యం అనేది మనకి ఎగ్జామ్లో ఈజీగా మనకి కనిపిస్తుందండి. దానిని మనం అటెంప్ట్ చేయొచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసారు కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.